అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ బఖర నూట పదమూడవ ఆయత్ నుంచి నూట ఇరవై ఒకటవ ఆయత్ వరకు పద్నాలుగవ వరకు. యూదులు అంటారు క్రైస్తవుల వద్ద ఏమీ లేదని, క్రైస్తవులు అంటారు యూదుల వద్ద ఏమీ లేదని. వాస్తవానికి ఉభయులు గ్రంథాన్ని చదివేవారే. గ్రంథ జ్ఞానం లేనివారు కూడా ఈ విధమైన వాదనలే చేస్తారు. వీరందరూ లోనై ఉన్న విభేదాలకు అల్లాహ ప్రళయ దినాన తీర్పు చెబుతాడు. అల్లాహ ఆరాధనాలయాల్లో ఆయన నామ సంస్మరణను వారించి వాటిని పాడుపెట్టేవానికంటే దౌర్జన్యపరుడైన వాడెవడు? ఇలాంటి వారు ఈ ఆరాధనాలయాల్లో ప్రవేశించతగిన వారు కారు. ప్రవేశించినా భయపడుతూ అడుగుపెట్టాలి. వీరికి ప్రపంచంలో పరాభవం, పరలోకంలో ఘోర యాతన తప్పవు. తూర్పు పడమరలు అన్నీ అల్లాహకు చెందినవే. మీరు ఎటువైపుకు మరలినా ఆ వైపునకి అల్లాహ సమ్ముఖం ఉంటుంది. అల్లాహ సర్వవ్యాపి, సర్వ సర్వోపరిజ్ఞాని. అల్లాహ ఎవరినో కుమారునిగా చేసుకున్నాడని వారు అంటున్నారు. అల్లాహ వీటన్నింటికీ అతీతుడు, పరిశుద్ధుడు. నిజానికి భూమి ఆకాశాలలో ఉనికి గలవన్నీ ఆయనకు చెందినవే. సమస్తము ఆయన ఆజ్ఞాబద్ధమైనవే. భువన గగనాలకు ఆయన కర్త. ఆయన ఒక విషయాన్ని నిశ్చయిస్తే దానికి దానిని కేవలం ఉనికిలోకి రా అని ఆజ్ఞాపిస్తాడు. వెంటనే అది నెరవేరుతుంది. మూఢ ప్రజలు ఇలా అంటారు, అల్లాహ్ స్వయంగా ఎందుకు మాట్లాడడు మాతో? లేక ఏదైనా నిదర్శనం మా వద్దకు ఎందుకు రాదు? వీరికి పూర్వం కూడా జనులు ఇలాంటి మాటలే పలికేవారు. మునుపటి వెనుకటి దారి తప్పిన వారందరి బుద్ధులు ఒక్కటే. నమ్మేవారి కొరకు మేము సూచనల్ని అతి స్పష్టంగా తేట తెల్లపరిచాము. ఇంతకన్నా మరే సూచన కావాలి? మేము నిన్ను సత్యజ్ఞానంతో శుభవార్తనిచ్చేవానిగా, హెచ్చరిక చేసేవానిగా పంపాము. ఇక నరకాగ్నితో ముడిపడిపోయిన వారి పక్షాన నీవు బాధ్యుడవు కావు, జవాబుదారువి కావు. యూదులైనా క్రైస్తవులైనా వారి విధానాన్ని నీవు అనుసరించినంత వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ఎడల సంతుష్టులు కాబోరు. స్పష్టంగా చెప్పివెయ్యి, మార్గం అనేది కేవలం అల్లాహ చూపెట్టినదొక్కటే అని. అలా కాక నీకు అందిన జ్ఞానం పొందిన తర్వాత కూడా నీవు వారు కోరినట్టు నడుచుకుంటే అల్లాహ పట్టు నుండి కాపాడే సన్నిహితుడో సహాయకుడో ఎవడూ నీకు దొరకడు. మేము ఎవరికైతే గ్రంథాన్నిచ్చామో వా వారు దాన్ని పఠించవలసిన విధి ధర్మంతో పఠిస్తారు. వారు దాన్ని హృదయపూర్వకంగా విశ్వసిస్తారు. మరి ఎవరైతే దాని పట్ల తిరస్కార వైఖరిని అవలంబిస్తారో యథార్థానికి వారే నష్టపోయేవారు.
అంటే అరబ్బు బహుదైవారాధకులు అన్నమాట. అంటే ఆరాధనాలయాలు ఇలాంటి దౌర్జన్యపరుల ఆధీనంలో, ఆధిపత్యంలో ఉండి వారు దానికి సంరక్షకులు, ముతవల్లీలు కావడానికి బదులు దైవభక్తులు, దైవ భీతి గల వారి చేతుల్లో అధికారం ఉండి వారే ఆరాధనాలయాల సంరక్షకులవడం అవసరం. అప్పుడే ఈ దుష్టజనులకు అక్కడికి వెళ్ళి దుష్టత్వానికి పాల్పడితే శిక్ష అనుభవిస్తామన్న భయం ఉంటుంది. మక్కా తిరస్కారులు ముస్లిం ఇస్లాం స్వీకరించిన తమ జాతి ప్రజలను దైవగృహంలో దైవారాధ దైవారాధన చేయకుండా ఆపివేసిన అన్యాయాన్ని ఇక్కడ బహుసూక్ష్మంగా ప్రస్తావించడం జరిగింది. అంటే అల్లాహ్ ప్రాచ్యుడు కాదు, పాశ్చాత్యుడు కాదు. ఆయన అన్ని దిశలకు స్థానాలకు స్వామియే. కానీ స్వయంగా ఒక దిశకో ఒక స్థానానికో బందీ అయిన వాడు కాదు. అందువల్ల ఆయన ఆరాధనకై ఒక దిశనో లేక ఒక స్థానాన్నో నిర్ణయించుకోవడం అంటే అల్లాహ్ అక్కడే లేక ఆ దిశలోనే ఉంటాడని అర్థం ఎంతమాత్రం కాదు. అలాగే పూర్వం అక్కడ లేక ఆ దిశకు మరలి ఆరాధన చేసేవారు. ఇప్పుడు ఆ స్థానాన్ని లేక ఆ దిశను ఎందుకు మార్చుకున్నారు అన్న విషయం కూడా వివాదార్హమైంది కాదు. మీరు మీ తత్వం ఆధారంగా దైవాన్ని ఊహించుకుంటున్న విధంగా పరమోన్నతుడైన అల్లాహ్ పరిధుల్లో పరిమితుడు, సంకుచిత హృదయుడు, సంకుచిత హస్తుడు, సంకుచిత దృష్ట కాదు. ఆయన దైవత్వము సువిశాలమైందే. ఆయన దృక్కోణము, అనుగ్రహ పరిధి కూడా విస్తృతమైందే. ఆయనకు తన దాసుడు ఎవడు, ఎప్పుడు, ఎక్కడ, ఏ తలంపుతో తనను జ్ఞాపకం చేసుకుంటున్నాడో కూడా తెలుసు. వారి ఉద్దేశం ఏమిటంటే, దైవం స్వయంగా మా సమక్షంలోకి వచ్చి ఇది నా గ్రంథం, ఇవి నా ఆదేశాలు, మీరు వాటిని అనుసరించండి అని చెప్పనైనా చెప్పాలి, లేదా మాకు ఏదైనా ఒక సూచనను చూపించి తద్వారా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పేదంతా దైవం తరపుననే అన్న గట్టి నమ్మకం మాకు కుదిరేలా చేయాలి. అంటే నేటి మార్గ విహీనులు కొత్తగా సృష్టించిన అభ్యంతరమో కోరికయో ఏదీ లేదు. వీరికి పూర్వం దారి తప్పిన వారు పలకనిది వీటిలో ఏదీ లేదు. ప్రాచీన కాలం నుండి నేటి వరకు మార్గ విహీనత నైజం ఒక్కటే. అది మాటి మాటికి ఒకే విధమైన కుశంకలు, ఆక్షేపణలు, ప్రశ్నలు లేవనెత్తుతూ ఉంటుంది.
దేవుడు స్వయంగా వచ్చి మాతో ఎందుకు మాట్లాడడు అన్న విషయం ఎంతో అర్ధరహితమైంది. దానికి బదులిచ్చే అవసరం ఏదీ లేదు. మాకు సూచనలను ఎందుకు చూపలేదు అన్న విషయానికి మట్టుకే బదులు ఇవ్వడం జరిగింది. ఆ బదులు ఇది. సూచనలైతే అసంఖ్యాకంగా ఉన్నాయి. కానీ ఎవరికైతే విశ్వసించడమే ఇష్టం లేదో వారికి ఏ సూచనలైనా చూపడం ఎలా సాధ్యమవుతుంది? అంటే ఇతర సూచనలు, నిదర్శనాల ప్రస్తావన అలా ఉంచి ప్రస్ఫుటమైన నిదర్శనమైతే మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్వీయ వ్యక్తిత్వంలోనే ఉంది. దైవ దౌత్యానికి పూర్వం అయిన పరిస్థితులు, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ప్రభవించిన జాతి పరిస్థితులు, ఆ దేశ పరిస్థితులు, ఆయన పెంపకం జరిగిన పరిస్థితులు, నలభై ఏళ్ల జీవితం గడిపిన పరిస్థితులు, ఇంకా ప్రవక్త అయిన తర్వాత ఆయన సాధించిన ఆ మహత్తర కార్యం, ఇవన్నీ ఎంతో ప్రకాశవంతమైన నిదర్శనాలు. ఇవి ఉండగా మరే నిదర్శనము అవసరం లేదు. భావం ఏమిటంటే వారి అయిష్టానికి కారణం వారు నిజమైన సత్య అన్వేషులయ్యి రాగా నీవు వారి ముందు సత్యాన్ని విశదపరచడంలో విఫలమయ్యావన్నది మాత్రం కాదు. వారు నీ పట్ల అయిష్టంతో మెలగటానికి అసలు కారణం నీవు కూడా స్వయంగా వారు అవలంబించే పద్ధతిని అనుసరించి అల్లాహ్ ఆయత్ల పట్ల ఆయన ధర్మం ఎడల కాపట్యంతో కూడుకున్న వారి గారడీ ధోరణిని ఎందుకు అవలంబించడం లేదు అన్నది. దైవ ఆరాధన తెరల వెనుక సయో స్వయోక్రషకు ఎందుకు పాల్పడలేదు అన్నది. ధర్మ సూత్రాలను, ఆదేశాలను సొంత భావాలు లేక సొంత కోరికలకు అనుగుణంగా మలిచే దుస్సాహసాన్ని ఎందుకు చూపలేదు అన్నది. ప్రదర్శనా బుద్ధిని పట్ ఒడ్లు చూపి పొట్టు నమ్మే విధానాన్ని ఎందుకు అనుసరించలేదు అన్నది. కనుక వాళ్లను సంతుష్టపరిచే ఆలోచనలను మానుకో. ఎందువల్లనంటే నీవు వారు వేసే వేషాలు వెయ్యనంత వరకు, ధర్మం ఎడల స్వయంగా వారు చేసే వ్యవహారం నీవు చెయ్యనంత వరకు, వారు గురైన విశ్వాసాలు ఆచారాల భ్రష్టతకు నీవు లోనవనంత వరకు వారు నీతో సంతుష్టులవ్వడం అన్నది కల్లా. ఇక్కడ గ్రంథం కలవారిలో సుజన వర్గాన్ని సూచనప్రాయంగా పేర్కొనడం జరిగింది. వీరు నిజాయితీగా నిజంగానే దైవ గ్రంథాన్ని పఠిస్తారు. అందువల్ల దైవ గ్రంథం రీత్యా ఏదైతే సత్యమో దాన్ని సత్యంగా స్వీకరిస్తారు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ బఖర నూట పదమూడవ ఆయత్ నుంచి నూట ఇరవై ఒకటవ ఆయత్ వరకు పద్నాలుగవ వరకు.
యూదులు అంటారు క్రైస్తవుల వద్ద ఏమీ లేదని, క్రైస్తవులు అంటారు యూదుల వద్ద ఏమీ లేదని. వాస్తవానికి ఉభయులు గ్రంథాన్ని చదివేవారే. గ్రంథ జ్ఞానం లేనివారు కూడా ఈ విధమైన వాదనలే చేస్తారు. వీరందరూ లోనై ఉన్న విభేదాలకు అల్లాహ ప్రళయ దినాన తీర్పు చెబుతాడు. అల్లాహ ఆరాధనాలయాల్లో ఆయన నామ సంస్మరణను వారించి వాటిని పాడుపెట్టేవానికంటే దౌర్జన్యపరుడైన వాడెవడు? ఇలాంటి వారు ఈ ఆరాధనాలయాల్లో ప్రవేశించతగిన వారు కారు. ప్రవేశించినా భయపడుతూ అడుగుపెట్టాలి. వీరికి ప్రపంచంలో పరాభవం, పరలోకంలో ఘోర యాతన తప్పవు. తూర్పు పడమరలు అన్నీ అల్లాహకు చెందినవే. మీరు ఎటువైపుకు మరలినా ఆ వైపునకి అల్లాహ సమ్ముఖం ఉంటుంది. అల్లాహ సర్వవ్యాపి, సర్వ సర్వపరిజ్ఞాని. అల్లాహ ఎవరినో కుమారునిగా చేసుకున్నాడని వారు అంటున్నారు. అల్లాహ వీటన్నింటికీ అతీతుడు, పరిశుద్ధుడు. నిజానికి భూమి ఆకాశాలలో